ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మీకందరికీ కూడా ఈరోజు శుక్రవారం శుభ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు శుభ్ర శుక్రవారం అమ్మవారికి పూజ చేసుకుని మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు మీ మీ పేర్లన్నీ కూడా అమ్మవారి దగ్గర ప్రేయర్స్ అయితే చేయిస్తాను ఫ్రెండ్స్. అయితే అమ్మవారు సందేశాన్ని విందామా? ముందుగా తల్లి, నో పసుపు కుంకుమలు తాకి నేను చెప్పే ఈ కథను విన్నావు అంటే నీకు కోరినంత ధనం నీ చేతుల్లో ఉంటుంది బిడ్డ. నీకు అన్ని శుభకరమైన రోజులు రాబోతున్నాయి అని అమ్మవారు చెప్పేటటువంటి సందేశాలన్నీ ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు అని చెప్తూ ఉన్నారు. అమ్మవారు నీకు మంచి రోజులు రాబోతున్నాయని, నువ్వు వాటిని గ్రహించగలగడం లేదు అని, అంతే కేవలం ఒక మూఢనమ్మకం అని కొట్టి పారేస్తున్నావు. ఎప్పుడైనా సరే నమ్మకం అనే ఒక ఆయుధాన్ని మనం నమ్ముకున్నట్లయితే తప్పకుండా మనకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలా కాకుండా అమ్మవారు చెప్పినటువంటి సందేశాలు నేనెందుకు వినాలి, అసలు నాకు ఎప్పుడూ కూడా నమ్మకం అనేది కుదరడం లేదు అని నువ్వు అనుకోవద్దు బిడ్డ. ఈ విషయాలను ఎప్పుడు కూడా మరచిపోవద్దు. ప్రేమ ఎక్కువ ఉన్న చోటే బాధ కూడా ఉంటుంది కదా. ఆశ ఎక్కువగా ఉన్న చోటే దుఃఖం కూడా ఉంటుంది. చనువు ఎక్కువైతే చులకన అయిపోతావు. నమ్మకం ఎక్కువ ఉంటే ద్రోహం అంత ఎక్కువ అవుతుంది. దగ్గర అయ్యే కొద్దీ దూరం అనేది పెరిగిపోతుంది. జీవితంలో ఏది ఎక్కువైనా దుఃఖం తప్పదని తప్పకుండా గుర్తుంచుకో. మనకు ఏ బాధ్యతలు బంధాలు లేనప్పుడు ప్రేమ అనేది చాలా ఆనందంగానే ఉంటుంది. జీవితాంతం కూడా ఇలాగే ఉండాలి అనుకుంటుంది. అదే ప్రేమకు బాధ్యతలు బరువులు తోడైతే ఆ ప్రేమ కూడా బరువుగా భారంగా మారిపోతుంది. ఈ కథనైతే విని నువ్వు గొప్ప అనుభవాన్ని, జ్ఞానాన్ని సంపాదించుకోవాలని నీ దుర్గమ్మ ఆశిస్తుంది. వెంటనే ఈ కథను విని నీ దగ్గర ఎంత ధనం ఉన్నా లేకపోయినా కూడా, ఎంత మనం అయినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ పేదవారినైనా సరే ఇలా నలుగురిని మాత్రం అవమానించకూడదు. ఒకవేళ మీరు ఇలాంటి వారిని అవమానించి వారిని మన ఇంట్లో నుంచి వెళ్ళగొడితే ఇక మీకు పతనం మొదలైనట్లే. మరి ఆ నలుగురు ఎవరు అనేది నేను ఈ చిన్న కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తానమ్మా. కథను జాగ్రత్తగా విను. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పూర్వం ఒక అడవిలో ఒక కాకి జంట ఉండే. ఒక రోజున ఆడకాకి మగకాకితో ఇలా అంటుంది, నేను ఈరోజు బాగా అలసిపోయాను, ఏదైనా ఒక మంచి కథను చెప్పండి అని విని నా మనసుకు శాంతి కలగాలి అని అడుగుతుంది. అప్పుడు మగకాకి, సరే అయితే నీకు ఒక మంచి కథను చెప్తాను, జాగ్రత్తగా పూర్తిగా విను అంటూ కథను చెప్పడం ప్రారంభించింది.
పూర్వం ఒక ఊరిలో ఒక పేద కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో భార్య, భర్త, వారికి ఇద్దరు మగపిల్లలు ఉండేవారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒక రోజున ఆ కుటుంబ పెద్ద అయిన భర్త మరణిస్తారు. ఇక ఇద్దరు పిల్లలు కూడా ఇంకా చిన్నవారు. భర్త మరణం ఆమెకు తీరని లోటు అయినా కూడా ఆమె భయపడకుండా ఎంతో కష్టపడుతూ తన ఇద్దరు పిల్లలను పెంచుకుంటుంది. ఇలా కాలం గడిచిపోయింది. ఇద్దరు పిల్లలు పెద్దవారైపోయారు. ఇక వారిద్దరికీ వివాహం కూడా చేసేసింది. ఇప్పుడు ఆ ఇంట్లో ఆమె, తన కొడుకులు, తన కోడళ్ళు ఒకే ఇంట్లో ఉంటూ ఉన్నారు. ఇలా కాలం గడుస్తున్న కొలది ఇల్లు చిన్నది కావడం వల్ల ఇద్దరు కోడళ్ళ మధ్య గొడవలు రావడం మొదలయ్యాయి. చిన్న చిన్న విషయాలకు కూడా గొడవ పడేవారు. వారి గొడవలు చూసి ఆ వృద్ధురాలు చాలా బాధపడేది. ఒకరోజు ఈ విషయాన్ని తన కొడుకులకు చెప్పింది. ఇక వాళ్ళు వెళ్ళి వాళ్ళ వాళ్ళ భార్యలకు నచ్చ చెప్పుకున్నారు. అలా వాళ్ళు చెప్పినప్పుడు రెండు మూడు రోజులు గొడవలు ఆగిపోయేవి. మరలా మూడవ రోజున గొడవలు జరిగేవి. ఇక భర్తలు కూడా చెప్పి చెప్పి అలసిపోయారు. ఇక వారి గొడవలను పట్టించుకోవడమే మానేశారు. ఒకరోజు ఆ వృద్ధ మహిళ ఇలా ఆలోచిస్తుంది, మేము ముగ్గురం ఇంట్లో ఉన్నప్పుడు ఏ గొడవలు జరిగేవి కావు. నా కొడుకులు సంపాదించిన ధనం మా ముగ్గురికి సరిపోయేది. ఇప్పుడు ఇంట్లో ఐదుగురు ఉంటున్నాం. వాళ్ళు సంపాదించిన ధనం ఇప్పుడు సరిపోవడం లేదు. అందుకే మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అంటూ తన కొడుకులను పిలిచి, నాయనా, మీరు నగరానికి వెళ్ళి ఏదైనా పని చేసి బాగా ధనం సంపాదించండి. ఇంట్లో ధనం ఉంటే అవసరాలన్నీ తీరుతాయి. అవసరాలు తీరితే గొడవలు తగ్గుతాయి. మీరు ఇక్కడ సంపాదించే ధనం ఇంట్లో ఖర్చులకు సరిపోవడం లేదు. అందుకే మన ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి నాయనా. ఇంట్లో గొడవలు జరగడానికి నాలుగు ముఖ్యమైన కారణాలు ఉంటాయి. అందులో మొదటిది ఇంట్లో సరిపోయేటంత ధనం లేకపోవడం వల్ల. ధనం లేకపోతే అవసరాలు తీరవు. అవసరాలు తీరకపోతే గొడవలు జరుగుతాయి. ఇక రెండవది ఇంట్లో ఉన్నవారు ఏ పనిని చేయకపోవడం వల్ల గొడవలు జరుగుతాయి. ఊరికే ఇంట్లో ఉండేవారు తప్పకుండా గొడవలకు కారణమవుతారు. అందుకే ఎప్పుడూ ఏదో ఒక పనిని చేస్తూ ఉండాలి. ఇక మూడవది ఎవరైతే చెప్పిన పనిని చేయకుండా తప్పించుకుంటూ తిరుగుతారో ఇలాంటి వారి వల్ల ఇంట్లో ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి. ఇక నాలుగవది ఏ ఇంట్లో అయితే ఒకరిపై ఒకరికి ఈర్ష్య ఉంటుందో, ఎదుటివారు ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతారో అటువంటి వారు తప్పకుండా గొడవలు పడతారు అని చెప్పింది. ఇక ఇద్దరు కొడుకులు తమ తల్లి చెప్పినట్లుగా తమ తమ భార్యలకు నచ్చదు నచ్చ చెప్పుకుని అయినా కూడా ధనం సంపాదించడానికి నగరానికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత వీళ్ళు గొడవలు పడడం ఆగటం లేదు. ఆ వృద్ధురాలు పెద్ద కోడలి వద్దకు వెళ్ళి, అమ్మా, నువ్వు పెద్దదానివి, ఆమె ఆమె నీకంటే చిన్నది. మీ భర్తలు ధనం సంపాదించడానికి నగరానికి వెళ్ళారు. మీరేమో ఇక్కడ ప్రతి చిన్నదానికి గొడవలు పడుతున్నారు. ఇది మంచిది కాదు. ఆమె చిన్నది కాబట్టి ఆమె చిన్న చిన్న తప్పులు నువ్వు పట్టించుకోకు. ఆమెను నీ సొంత చెల్లెలులాగా భావించు అని అంటుంది. వృద్ధురాలి మాటలు వినగానే ఆమెకు విపరీతమైన కోపం వచ్చి, మీకు చిన్న కోడలు అంటే చాలా ఇష్టం, అందుకే ఆమె తరపున మాట్లాడుతున్నారు. మీరు నన్ను అవమానిస్తున్నారు. చిన్న కోడల్ని ఏమీ అనడమే లేదు. నేనే అన్ని పనులను చేస్తున్నాను. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే మీ చిన్న కోడలి వద్దకు వెళ్ళి చెప్పుకోండి అంటూ తిట్టి పంపించేస్తుంది. ఆ మరుసటి రోజు మళ్ళీ గొడవ జరుగుతుంది. ఈసారి ఆ వృద్ధురాలు చిన్న కోడలికి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ, ఆమె నీకంటే పెద్దది కదా తల్లి, నువ్వు చిన్నదానివి, ఆమె ఒక మాట అన్నా నువ్వు పట్టించుకోకమ్మా. మీ గొడవల వల్ల ఇరుగు పొరుగు వారు మనల్ని చులకనగా చూస్తున్నారు. అందుకే మీరు గొడవలు పడకుండా ఆనందంగా ఉండండి అని అంటుంది. కానీ చిన్న కోడలు పెద్ద కోడలు కంటే ఎక్కువగానే తిట్టి అక్కడి నుండి పంపించేసింది. ఇక వృద్ధురాలు బయట కూర్చుని, నా ఇద్దరు కోడళ్ళు మూర్ఖులే, వారిద్దరికీ నచ్చ చెప్పే ప్రయత్నం చేయడం నా మూర్ఖత్వమే. వారికి మంచి చెప్పాలనుకుంటే నన్నే తిడుతున్నారు. ఎక్కడైతే మన మాటలకు విలువ ఉండదో అక్కడ మౌనంగా ఉండడమే ఉత్తమం. ఇక వాళ్ళ గొడవల మధ్యలోకి నేను వెళ్ళను. వాళ్ళు కోపంలో నన్ను కొడితే వాళ్లకు నేను నా మొహం చూపించుకోలేను. ఇక నా పని నేను చేసుకుంటాను అని అనుకుంటుంది. ఇక అప్పటి నుండి ఇద్దరు కోడళ్ళు కూడా అత్తను పట్టించుకోవడం లేదు. ఆమెతో సరిగ్గా మాట్లాడడం కూడా లేదు. ఆమెకు భోజనం కూడా సరిగ్గా పెట్టడం లేదు. ఇక ఇద్దరు కోడళ్ళు ఎలాగైనా వృద్ధురాలను బయటకు పంపించి వేయాలని అనుకుంటారు. ఇక మరుసటి రోజు మళ్ళీ గొడవ మొదలైంది. అది చూసిన వృద్ధురాలు ఏమీ మాట్లాడకుండా ఆవుకు గడ్డి తేవడానికి అడవిలోనికి వెళ్ళిపోయింది. ఎందుకంటే వ్యర్థమైన గొడవలు వినడం వలన మన తప్పే, అందుకే అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఇక వృద్ధురాలు సాయంత్రం గడ్డి తీసుకుని ఇంటికి చేరుకుంటుంది. సాయంత్రానికి వాళ్ళ గొడవ కూడా ముగిసిపోయింది. ఇక ఆ వృద్ధురాలు ప్రతిరోజు అలాగే చేసేది. వాళ్ళ గొడవ మొదలు పెట్టగానే అడవిలోకి వెళ్ళిపోయేది. వెళ్ళిపోయి ఒక రోజున అడవిలో గడ్డి కోస్తూ ఉండగా ఆమెకు వద్దకు ఒక విశాలమైన సర్పం వచ్చింది. ఆ పామును చూసి ఆ వృద్ధురాలు గజగజ వణికిపోయి భయపడుతున్న వృద్ధురాలను చూసి మానవుని భాషలో ఆ పాము ఇలా అంటుంది, అమ్మా నువ్వు భయపడకు, నేను నీకు ఏ హాని చేయనమ్మా, నేను నీ వద్దకు నా కష్టాన్ని చెప్పుకోవడానికి వచ్చాను అని అంటుంది. ఆ పాము మానవ భాషలో మాట్లాడడం చూసి ఆమె భయం తొలగిపోయింది. అప్పుడు వృద్ధురాలు, నాగరాజా చెప్పు, నీకు ఏమి కష్టం కలిగింది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ పాము, అమ్మా నేను ఐదు రోజుల నుంచి ఆకలితో అలమటిస్తున్నాను, నాకు తినడానికి త్రాగడానికి ఏమీ లభించడం లేదు. నువ్వు నాకు తినడానికి ఏమైనా ఇస్తే నా ప్రాణాలు దక్కుతాయి, లేదంటే నేను ఆకలితోనే మరణిస్తాను. నేను ఒక గురువు ఆశ్రమంలో ఉండేవాడిని. అతను ఒక ఆవును పెంచుకునేవాడు. ఆ ఆవు పాలను నాకు ప్రతిరోజు త్రాగించేవాడు. అతను నన్ను చాలా బాగా చూసుకునేవాడు. ఆయన ఉన్నన్ని రోజులు నాకు ఆకలి విలువ తెలియలేదు. కానీ ఆయన ఐదు రోజుల క్రితం మరణించాడు. అప్పటి నుంచి నేను ఆకలితోనే తిరుగుతూ ఉన్నాను. నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. దయచేసి కొన్ని పాలు తెచ్చి నాకు త్రాగించు అంటూ దీనంగా అడుగుతుంది ఆ పాము.
ఆ పాము మాటలు విన్న వృద్ధురాలు చాలా బాధపడుతుంది. నాగరాజా, నువ్వేమీ బాధపడకు, నేను నీకు ఈరోజు తప్పకుండా పాలను తాపుతాను, నువ్వు ఇక్కడే ఉండు, నేను నీ కోసం పాలను తీసుకొస్తాను అంటూ వృద్ధురాలు తన ఇంటికి చేరుకుంటుంది. ఇంటికైతే చేరుకుంది, కానీ ఎవరి దగ్గర పాలు తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు కోడళ్ళు వేరు వేరు కాపురాలు పెట్టుకున్నారు. వారికి పాలు తీసుకుంటున్నట్లుగా తెలిస్తే వాళ్ళు గొడవ చేస్తారు. వారికి అనుమానం రాకుండా ఒకరోజు చిన్న కోడలు వద్ద, మరొక రోజు పెద్ద కోడలు వద్ద పాలు తీసుకుంటున్నాను అని అనుకుంటుంది. ఆమె మొదటి రోజు చిన్న కోడలు ఇంట్లో నుండి పాలు తీసుకుని ఆ పాము దగ్గరకు చేరుకుంది. ఆ పాలు పాము ముందు పెట్టి పెట్టగానే ఆ పాము మొత్తం పాలను తాగేస్తుంది. అమ్మా, నువ్వు ఈరోజు నా ప్రాణాలను కాపాడావు, నువ్వు చేసిన సాయం నేను జీవితాంతం మర్చిపోలేను అని అంటుంది. అప్పుడు వృద్ధురాలు, నాగరాజా, నాకు ఒక సందేహం ఉంది. నువ్వు పాముగా ఉండి మానవ భాషలో ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు నిజంగా పామువేనా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ పాము, అమ్మా, నేను ఒక శాపం కారణంగా పాములాగా మారాను. నేను మహారాజుల కుటుంబంలో జన్మించాను. పూర్వజన్మ శాపం కారణంగా పాము రూపంలో జన్మించాను. అప్పుడు ఒక సాధువు మా నాన్న వద్దకు వచ్చి, ఇతను శాపం కారణంగా ఇలా జన్మించాను, మీరు పదిహేను సంవత్సరాలు ఈ పామును జాగ్రత్తగా చూసుకుంటే సరిగ్గా పదిహేను సంవత్సరాలకు ఇతనికి మానవ రూపం లభిస్తుంది అని చెప్పాడు. కానీ మా నాన్నగారు దానికి ఒప్పుకోలేదు. ఒక పాముని నేను పెంచలేను, ఈ విషయం రాజ్యంలో తెలిస్తే నా పరువు పోతుంది అని భావించి నన్ను తీసుకువచ్చి ఈ అడవిలో వదిలి వెళ్ళిపోయాడు. సరిగ్గా ఇంకో సంవత్సరానికి నాకు పదిహేను సంవత్సరాలు నిండుతాయి. అప్పుడు నాకు మానవ శరీరం లభిస్తుంది. దానికోసమే నేను ఎదురు చూస్తున్నాను అని అంటుంది ఆ పాము. చెప్పిన మాటలు విన్న వృద్ధురాలికి దానిపై ప్రేమ కలుగుతుంది. ఇక ప్రతిరోజు కోడళ్ల వద్ద నుంచి పాలు దొంగతనంగా తీసుకొచ్చి పాముకు పోస్తూ ఉండేది. ఇక ఆ పాముకు ఆ వృద్ధురాలికి మంచి బంధం ఏర్పడింది. తమ ఇంట్లోని పాలు ఎవరో తీసుకుంటున్నట్లుగా కోడళ్లకు అనుమానం వచ్చింది. అప్పుడు ఇద్దరు కోడళ్ళు ఇలా అనుకుంటున్నారు, మన ఇంట్లోని పాలను ఎవరో దొంగతనం చేస్తున్నారు, కానీ మన ఇంట్లోకి వచ్చి ఎవరు దొంగతనం చేస్తారు? కేవలం అత్తగారు మాత్రమే వంటగదిలోకి వస్తారు, ఆమెనే మన పాలను దొంగతనం చేసి ఉంటుంది. మనం ఈరోజు ఇక్కడ దాక్కుని చూద్దాం, ఎవరు వచ్చి దొంగతనం చేస్తారు అని చెప్పి అనుకుంటారు. ఇక ఇద్దరు ఒక మూలన నిలబడి చూస్తున్నారు. ప్రతిరోజు అలాగే ఆ వృద్ధ మహిళ పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళి పాలను దొంగతనం చేసి బయటకు వెళ్ళిపోయింది. పాలను తీసుకువెళ్తున్న వృద్ధురాలిని ఇద్దరి కోడళ్ళు చూసి ఆమెను వెంబడించారు. ఆ వృద్ధురాలు అడవి లోపలికి వెళ్ళింది. వెనుక వస్తున్న ఇద్దరు కోడలను ఏమీ అర్థమే తనకు తెలియదు. ఈ వృద్ధురాలు పాలను తీసుకుని ఎందుకు అడవిలోకి వెళ్తుంది, ఆ పాలను ఏం చేస్తుంది అంటూ ఆ వృద్ధురాలు వెంటే వెళ్తూ ఉన్నారు. ఆ వృద్ధురాలు ఒక చెట్టు క్రిందకు వెళ్ళి కూర్చుంటుంది. అదే సమయంలో ఆ భారీ సర్పం పాలు త్రాగడానికి ఆమె దగ్గరకు చేరుకుంటుంది. ఆ వృద్ధురాలు ఎంతో ప్రేమగా ఆ పాముకు పాలను త్రాగించింది. ఇదంతా చూసిన కోడళ్ళు భయపడిపోతూ, ఈ వృద్ధురాలు మామూలు మనిషి కాదు, ఆమె ఖచ్చితంగా ఒక మంత్రగత్తె అయ్యి ఉంటుంది. అందుకే ఆ పాముకు పాలు పోస్తూ ప్రేమగా మాట్లాడుతుంది. ఆమెను మన ఇంట్లోకి రానిస్తే మనకు మన పిల్లలకు హాని కలుగుతుంది. ఆమెను ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఇంట్లోనికి రానివ్వకూడదని నిర్ణయించుకున్నారు ఇద్దరు కోడళ్ళు. ఇక అలా నిర్ణయించుకున్న తరువాత చేరు ఇంటికి చేరుకున్న ఇటు వృద్ధురాలు కూడా పాముకు పాలు త్రాగించి గడ్డి కోసుకుని సాయంత్రం ఇంటికి తిరిగి వస్తుంది. ఇక ఇద్దరు కోడళ్ళు కర్రలను పట్టుకుని ఇంటి ముందు నిల్చున్నారు. అప్పుడు ఆ వృద్ధురాలు, ఎందుకు మీరు కర్రలను పట్టుకుని నిల్చున్నారు అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ ఇద్దరు కోడళ్ళు కోపంతో ఊగిపోతూ, ఓ వృద్ధురాలా, నువ్వు మామూలు మనిషివి కావు, నువ్వు మంత్రగత్తివి. నీ మంత్రాలతో మమ్మల్ని మా పిల్లల్ని చంపేస్తావు. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటారు. అప్పుడు ఆ వృద్ధురాలు, మీకేమైనా పిచ్చి పట్టిందా? నేను మంత్రగత్తెను కాదు, నేను మీ అత్తను. మీ పిల్లలు నా పిల్లలు కాదా? నేనెందుకు మీకు హాని చేస్తాను అని అంటుంది. అప్పుడు ఆ కోడళ్ళు, నువ్వేమీ మాట్లాడవలసిన అవసరం లేదు. నీ గురించి మేము అంతా తెలుసుకున్నాం. నువ్వు ఒక భయంకరమైన సర్పానికి పాలు త్రాగించావు. ఆ పాలను మా మా ఇంట్లోనే దొంగతనం చేశావు. ఇక నిన్ను మేము నమ్మలేము. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నిన్ను ఇక్కడే చంపేస్తాము. ఈ రోజు నుండి నీకు మాకు ఎటువంటి సంబంధము లేదు అని అంటారు. ఎంత చెప్పినా కూడా కోడళ్ళు వినడం లేదు. ఇక వారికి కోపం వచ్చి ఆ వృద్ధురాలని కర్రలతో కొడతారు. ఇక ప్రాణభయంతో ఆ వృద్ధురాలు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా వెళ్తూ వెళ్తూ అడవి లోపలికి వెళ్తుంది. ఇక ఆ పాము కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది. కానీ ఆ రాత్రి పాము అక్కడికి రాలేదు. ఇక అలసిపోయిన ఆ వృద్ధురాలు ఆ చెట్టు క్రిందనే పడుకుంటుంది. ఇక ఉదయం ప్రతిరోజు లాగే ఆ పాము అక్కడికి చేరుకుంటుంది. కానీ వృద్ధురాలు ఏడుస్తూ కనిపిస్తుంది. అప్పుడు ఆ పాము, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ వృద్ధురాలు ఏడుస్తూ, నా కోడళ్ళు నన్ను ఇంట్లో నుంచి కొట్టి పంపించేశారు. నేను నీ కోసం తెచ్చే పాలను వాళ్లకు తెలియకుండా తెచ్చేదానిని. ఆ విషయం వాళ్లకు తెలిసిపోయింది. నీకు పాలు త్రాగించడం వాళ్ళు చూశారు. అప్పటి నుంచి నన్ను మంత్రగత్తె అని అంటున్నారు. అందుకని నన్ను ఇంట్లో నుంచి కొట్టి పంపించేశారు. నా కొడుకులు చాలా మంచివారు. వాళ్ళు పని చేయడానికి నగరానికి వెళ్ళిపోయారు. ఇక నేను ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అంటూ ఏడుస్తుంది. అప్పుడు ఆ పాము, అమ్మా నువ్వు భయపడకు, నన్ను నీ కొడుకులాగా భావించు. ఈ రోజు నుండి నేను నీ కొడుకును, నిన్ను నేను చూసుకుంటాను అని అంటుంది. ఆ పాము మాటలు విన్న వృద్ధురాలికి చాలా సంతోషం కలుగుతుంది. అప్పుడు ఆ పాము, అమ్మ నువ్వు నా వెంటరా అంటూ ఆమెను అడవి లోపలికి తీసుకువెళ్ళింది. ఆ అడవిలో ఒక అందమైన ఆశ్రమం ఉంది. ఆ పాము ఆ వృద్ధురాలిని అక్కడికి తీసుకువెళ్ళింది. అప్పుడు ఆ వృద్ధురాలు, నాయనా ఈ ఆశ్రమం ఎవరిది, చాలా అందంగా ఉంది అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ పాము, అమ్మ ఈ ఆశ్రమం ఒక గురువుది. ఆయనే నాకు ప్రతిరోజు పాలు పోసేవారు. కానీ ఆయన మరణించాడు. నేను ఇక్కడే ఉండేవాడిని. నాతో పాటు ఒక ఆవు కూడా ఇక్కడ ఉండేది. కానీ దాని ఆ పాలనే ఆ సాధువు నాకు త్రాగించేవాడు. ఆ ఆవు కూడా ఇక్కడే ఉంది చూడు అంటూ ఆ ఆవును చూపిస్తుంది. అప్పుడు ఆ పాము, అమ్మ నువ్వు ఆ ఆవు పాలను పితికి నాకు త్రాగించు, అలాగే నువ్వు కూడా త్రాగు అని అంటుంది. పాము చెప్పినట్లుగా వృద్ధురాలు ఆవు పాలను పితికి తన ఆకలిని తీర్చుకుని ఆ పాముకు కూడా పాలు త్రాగిస్తుంది. అప్పుడు ఆ పాము, అమ్మ ఇక నువ్వు నిశ్చింతగా ఇక్కడే ఉండు, ఈ ఆవు మనకు పాలు ఇస్తుంది. ఆ సాధువు యొక్క కృప వలన అక్కడ అన్నపానీయాలకు కొదవ ఉండదు, అనడానికి అన్నీ తినడానికి కూడా అన్నీ దొరుకుతాయి, నువ్వు సంతోషంగా ఇక్కడ ఉండవచ్చు అని అంటుంది. ఇక అప్పటి నుండి ఆ వృద్ధురాలు ఆవు పాముతో కలిసి సంతోషంగా కాలం గడుపుతుంది. ఇలా కొంతకాలం గడిచిపోతుంది. సాయంత్రం ముగ్గురు కలిసే భోజనం చేసేవారు. ఒక రోజు పాము తిరగడానికి బయటకు వెళ్ళిపోయింది. సాయంత్రం ఆశ్రమానికి తిరిగి రాలేదు. ఇక వృద్ధురాలికి చాలా బాధ కలిగింది. ఇక రాత్రంతా పాము కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. కానీ పాము మాత్రం ఆశ్రమానికి రాలేదు. ఇక ఉదయం కాగానే వృద్ధురాలు పాము కోసం వెతుకుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. అలా పామును వెతుకుతూ వెతుకుతూ చాలా దూరం వెళ్ళిపోయింది. చివరకు ఒక చెట్టు దగ్గర ఆ పాము కనిపించింది. ఆ పాముపై ఒక చెట్టు కొమ్మ విరిగి పడింది. ఆ పాము కదలలేని స్థితిలో ఉంది. అది చూసిన వృద్ధురాలు చాలా బాధపడిపోతుంది. ఆవు సహాయంతో ఆ కొమ్మును ఆ చెట్టు కొమ్మను దూరం జరిపి ఆ పాముకు పెద్ద గాయం అయ్యింది. అప్పుడు ఆ వృద్ధురాలు, నాయన ఏం జరిగింది అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ పాము, అమ్మ సాయంత్రం నేను ఆశ్రమానికి వస్తూ ఉండగా పెద్ద గాలివాన వచ్చింది. అప్పుడు నేను ఈ చెట్టు క్రిందకు చేరుకున్నాను. ఆ చెట్టు కొమ్మ విరిగి నా మీద పడింది. ఇక నేను కదలలేకపోయాను అని అంటుంది. అప్పుడు ఆ వృద్ధురాలు, నాయనా నువ్వు బాధపడకు, నీ గాయాలకు మందు నేను రాస్తాను అంటూ ఆ పామును తీసుకుని ఆశ్రమానికి తీసుకుని దానికి కొన్ని ఆకు అలా మందులను రాస్తుంది. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే ఆ పాము యొక్క గాయం తొందరగానే మానిపోతుంది. ఇక పదిహేను సంవత్సరాల కాలం పూర్తి కాగానే ఆ పాము యొక్క శాపం పూర్తయి ఒక అందమైన యువకునిగా మారిపోతాడు. అందమైన యువకుడిని చూసిన వృద్ధురాలు చాలా సంతోషిస్తుంది. ఇలా మని కొన్ని రోజులు సంతోషంగా ఆ ఆశ్రమంలోనే ఉంటారు. ఒకరోజు ఆ వృద్ధురాలు ఆ యువకుడితో ఇలా అంటుంది, నాయనా నువ్వు ఇప్పుడు నీ తండ్రి దగ్గరకు వెళ్ళవచ్చు, నీ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మీ నాన్నగారు ఎక్కడ ఉంటారు అంటూ అని అడుగుతుంది. అప్పుడు ఆ యువకుడు, నేను ఎక్కడికి వెళ్ళను, నన్ను చిన్నప్పుడే ఈ అడవిలో వదిలివేసిన నా తండ్రిని నేనెందుకు చూడాలి, నా నాకు వాళ్ళతో ఎలాంటి సంబంధము లేదు, నేను ఇక్కడే సంతోషంగా ఉంటాను అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, నాయనా నువ్వు ఆ సమయంలో పాము రూపంలో ఉన్నావు. అందువల్ల మీ నాన్న భయపడి నిన్ను ఇక్కడ వదిలి ఉంటాడు. కానీ నువ్వు ఇప్పుడు ఒక అందమైన మానవ రూపంలో ఉన్నావు. నిన్ను ఇలా చూస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు. నేను కూడా నీ వెంట వచ్చి నీ తల్లిదండ్రులను చూసి వస్తాను అని అంటుంది. ఇక వృద్ధురాలు మాటను కాదనలేక ఆ యువకుడు తన ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. ఇక మరునాడు ఉదయమే నడుచుకుంటూ నడుచుకుంటూ తన రాజ్యానికి చేరుకున్నాడు. అతని అందాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. వాళ్ళిద్దరూ ద్వారపాలకుని దగ్గరకు చేరుకుని, మేము మహారాజును కలవాలి, మాకు ఒక ముఖ్యమైన పని ఉంది అంటూ అడుగుతారు. వెంటనే ద్వారపాలకుడు వాళ్ళిద్దరినీ మహామంత్రి వద్దకు తీసుకువెళ్తారు. అప్పుడు ఆ యువకుడు, ఓ మహామంత్రి గారు, మేము మహారాజును మహారాణిని కలవాలి. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? మమ్మల్ని ఒక్కసారి వాళ్ళ దగ్గరకు పంపించండి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ మంత్రి, నాయన, మహారాజు ఇప్పుడు మిమ్మల్ని కలిసే పరిస్థితుల్లో లేరు. వారు రాజ్యాన్ని కూడా సరిగ్గా పట్టించుకోవడం లేదు. ఆయన పరిస్థితి అసలు బాగాలేదు అని అంటాడు. అప్పుడు ఆ వృద్ధురాలు, నాయన, దయచేసి మమ్మల్ని ఒక్కసారి మహారాజు వద్దకు పంపించండి. ఆయనను కలవడం మాకే కాదు, ఆయనకు కూడా చాలా అవసరం అని అంటుంది. అప్పుడు ఆ మంత్రి, అమ్మ, మహారాజు ఆరోగ్యం గత కొన్ని సంవత్సరాలుగా బాగుండడం లేదు. పదిహేను సంవత్సరాల క్రితం మహారాణి ఒక సర్పానికి జన్మనిచ్చింది. అప్పుడు మహారాజు ఆ సర్పాన్ని చూసి భయపడిపోయాడు. మహారాణికి ఆ సర్పమైనా చాలా ఇష్టమే. ఎందుకంటే ఆమె ఆ సర్పానికి జన్మనిచ్చింది. తల్లికి బిడ్డ ఎలా ఉన్నా నచ్చుతుంది. కానీ మహారాజుకు మాత్రం అది నచ్చలేదు. తన పరువు పోతుందని భావించి ఆ పామును తీసుకుని వెళ్ళి ఒక అడవిలో వదిలి వచ్చేశాడు. ఆ పామును అడవిలో వదిలి వచ్చినప్పటి నుంచి మహారాజు మహారాణి ఇద్దరి ఆరోగ్యం క్షీణించింది. క్షీణించడం మొదలయ్యింది. కానీ వారి ఆరోగ్యం ఇప్పుడు పూర్తిగా క్షీణించిపోయింది అని అంటాడు. ఆ మాటలు విని ఆ యువకుడు చాలా బాధపడతాడు. ఎలాగైనా ఒక్కసారి మహారాజు వద్దకు తీసుకుని వెళ్ళమని బ్రతిమలాడుతాడు. ఆ యువకుడు బాధపడటం చూసి ఆ మంత్రి ఆ యువకుడిని మహారాజు వద్దకు తీసుకువెళ్తాడు. ఆ సమయంలో మహారాజు మహారాణి ఇద్దరూ కూడా దీన స్థితిలో ఉన్నారు. వాళ్లను చూసిన యువకుడు వెంటనే వాళ్ళిద్దరి పాదాలను పట్టుకున్నాడు. ఆ యువకుడి స్పర్శ తగలగానే వాళ్ళు లేచి కూర్చుని, నాయనా, నువ్వు ఎవరు? ఎక్కడ నుండి వచ్చావు? నువ్వు మా పాదాలను తాకగానే మాలో ఏదో తెలియని శక్తి వచ్చింది అంటూ అడుగుతారు. అప్పుడు ఆ యువకుడు, నాన్న, నేను ఎవరో కాదు, నీ కొడుకునే. నేను ఒక ఋషి శాపం వల్ల నీకు పాముగా జన్మించాను. మీరు నన్ను తీసుకుని వెళ్ళి అడవిలో వదిలివేశారు. నా శాపం పదిహేను సంవత్సరాలు పూర్తి కాగానే నాకు ఈ మానవ శరీరం లభించింది. అమ్మా, ఇప్పుడైనా నన్ను నీ కుమారునిగా స్వీకరిస్తారా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ రాజు రాణి ఇద్దరూ కూడా కొడుకుని చాలా చూసుకుని అలాగ సంతోషించి తమ తప్పును వారు తెలుసుకుని, బాబు, నన్ను కుమారునిగా స్వీకరించడం ఏమిటి?
గుండెలకు హత్తుకుంటాను అని మహారాణి హత్తుకుని ఆ మహారాజు ఆనందానికి హద్దులే ఉండవు. ఇక మహారాజు అతన్ని క్షమించమని అడుగుతారు. వారికి మళ్ళీ కొండంత శక్తి వచ్చింది. అప్పుడు ఆ వృద్ధురాలు మహారాజుతో ఇలా అంటుంది, మహారాజా, మానవుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఇలాంటి నలుగురిని మాత్రం ఎప్పుడూ కూడా అవమానించకూడదు. అందులో మొదటివారు మనకు జన్మించిన సంతానం. మనకు జన్మించిన సంతానం అందంగా లేకపోతే అంగవైకల్యంతో జన్మించిన అలాంటి సంతానాన్ని మన ఇంట్లో నుంచి బయటకు పంపించకూడదు. అలాగే అంగవైకల్యం కలిగిన వ్యక్తులను ఎప్పుడూ కూడా అవమానించకూడదు. ఇక రెండవ వారు మన తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా అవమానించకూడదు. అలాగే వృద్ధ తల్లిదండ్రులను అవమానించి ఇంట్లో నుంచి వెళ్ళగొడితే ఎలాంటి వారికి కష్టాలు తప్పవు. అలాగే వారికి కూడా అదే పరిస్థితి వస్తుంది. ఇక మూడవది, మన వద్దకు ఎవరైనా సహాయం కోసం వస్తే వారిని అవమానించకూడదు. చేతనైనంత సహాయం చేయాలి. లేదంటే వారికి మంచి మాటలతో నచ్చ చెప్పి పంపించాలి. అంతేకాని వారిని మాత్రం అవమానించకూడదు. ఇక నాలుగవది, అమాయకులను, బ్రాహ్మణులను, గురువులను ఎప్పుడూ కూడా అవమానించకూడదు. ఇలాంటి వారిని అవమానిస్తే జీవితంలో ఎప్పుడు కూడా వృద్ధి జరగదు. నానా యాతనలు, కష్టాలు అనుభవిస్తారు అంటూ చెప్తుంది ఆ వృద్ధు. ఇక మరుసటి రోజు మహారాజు ఇక ప్రజలందరినీ పిలిచి, నా కుమారుడు వచ్చాడు, ఇక అప్పటి నుంచి ఇతనే మీ మహారాజు అని చెప్తాడు. ఆ మరుసటి రోజే అతన్ని మహారాజుగా పట్టాభిషేకం చేశాడు. ఇక వృద్ధురాలు బాధపడుతూ, ఇక నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు నన్ను చూసుకుంటారు అంటూ బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు మహారాజు ఆమె వద్దకు వచ్చి, అమ్మా, ఎటు వెళ్తున్నావు? నువ్వు నాకు తల్లి లాంటి దానివి. నీ వల్లే నా కొడుకు నా వద్దకు చేరుకున్నాడు. నీ మేలు నేను మరచిపోలేను. నువ్వు రాజమాతగా సర్వసుఖాలను అనుభవిస్తూ ఇక్కడే ఉండు అని అంటాడు. ఆ మాటలు వినగానే ఆమె చాలా సంతోషిస్తుంది. ఇక అప్పటి నుండి రాజమాతగా సంతోషంగా అక్కడే ఉండిపోయింది. ఇటు నగరం నుంచి వచ్చిన ఇద్దరు కొడుకులు తమ ఇంట్లో తల్లి కనిపించకపోయేసరికి అప్పుడు వాళ్ళు మా అమ్మ ఏది అంటూ భార్యలను అడుగుతారు. అప్పుడు ఆ కోడళ్ళు, మీ అమ్మ ఒక మంత్రగత్తె, అందుకే మేము ఆమెను కొట్టి ఇంట్లో నుండి పంపించేశాము. ఆమె ప్రతిరోజు అడవి లోపలికి వెళ్ళి ఒక పాముకు పాలు త్రాగిస్తూ దానితో మాట్లాడుతుంది అని అంటారు. వాళ్ళ మాటలు విన్న ఇద్దరు కొడుకులకు విపరీతమైన కోపం వచ్చింది. మీకు కొంచెమైనా సిగ్గు లేదా? మా అమ్మను ఒక వృద్ధురాలిని కూడా చూడకుండా ఇంట్లో నుంచి పంపించేస్తారా అంటూ వాళ్ళని విపరీతంగా కొట్టి ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తూ, వెళ్ళండి, వెళ్ళి మా అమ్మ ఎక్కడుందో వెతికి తీసుకురండి, లేదంటే మీరు కూడా ఇంట్లోకి రాకూడదు అని అంటారు. ఆ ఇద్దరు కోడళ్ళు అత్త కోసం చాలా చాలా వెతుకుతారు. కానీ ఆమె జాడ ఎక్కడా కనిపించలేదు. ఇక ప్రతిరోజు కొడుకులు కోడళ్లను కొడుతూనే ఉన్నారు. వారిని బయటే ఉంచుతున్నారు. ఇక ఇరుగు పొరుగు వారికి ఈ విషయం తెలిసి కోడళ్లను అసహ్యించుకుంటున్నారు. వారితో ఎవ్వరూ మాట్లాడడం లేదు. ఒక రోజున ఇద్దరు కొడుకులకు తన తల్లి జాడ తెలుస్తుంది. ఆమె రాజమాతగా ఉందని తెలుసుకుంటారు. వారికి చాలా సంతోషం కలుగుతుంది. వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, మా అమ్మ చాలా మంచిది, ఎల్లప్పుడూ ఆ భగవంతుడినే ధ్యానిస్తూ అందరికీ సహాయం చేస్తూ ఉండేది. అందుకే కోడళ్ళు అవమానించి పంపించిన ఆ భగవంతుని దయ వలన ఆమె ఏకంగా రాజ్యానికి రాజమాత అయ్యింది అని అనుకుంటారు. ఇక మరుసటి రోజు వాళ్ళిద్దరూ తమ తల్లి దగ్గరకు చేరుకుని, అమ్మ మన ఇంటికి వెళ్దాం పదా, మేము నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాం, వాళ్ళు తెలియక తప్పు చేశారు అని అంటారు. అప్పుడు ఆ వృద్ధురాలు, నాయనా నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నాను, ఇక్కడ నాకు ఇంకో కొడుకు కూడా ఉన్నాడు, మీరు ఏమీ బాధపడకండి, నా ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది, అన్నీ మర్చిపోయి మీ భార్యా పిల్లలతో సుఖంగా ఉండండి, వారిని ఏమీ అనకండి అని చెప్తుంది. ఇక ఆ ఇద్దరు కొడుకులు తల్లికి నమస్కరించి తిరిగి ఇంటికి చేరుకుని సుఖంగా ఉంటూ ఉన్నారు. కానీ కోడళ్ళు మాత్రం వాళ్ళు చేసిన కర్మలను అనుభవిస్తూ ఎప్పుడూ ఏదో ఒక సమస్యలతోనే ఉండేవారు. ఇంత చెప్పిన ఆ కాకి తన కథను ముగించింది. చూశారు కదా బిడ్డ, ఈ సంతానం కోసం ఎలాంటి వారినైనా సరే అవమానించకూడదు. అలాగే ఎవరిని కూడా బిడ్డ మానసికంగా కానీ తల్లిదండ్రులను అంగవైకల్యం కలిగిన వారిని అవమానించకూడదు. అలాగే తల్లిదండ్రులను కూడా అవమానించకూడదు అని మీరు తెలుసుకున్నారు కదూ బిడ్డ. ఈరోజు నువ్వు ఈ దుర్గమ్మను సందేశం విన్న తరువాత, ఈ కథ విన్న నీకు నీకు ఇలాంటి మంచి సందేశం నీ కంట పడింది అంటే ఈ శుక్రవారం రోజున నీ దుర్గమ్మ ఆశీస్సులు నీపై ఉన్నాయని, నా కరుణ కృప నీకు ఎప్పుడు నా ఆశీర్వాదములు ఇస్తూనే ఉంటాను అని నేను అభయమిస్తున్నాను అని ఆశీర్వదిస్తున్నాను అని దుర్గమ్మ తల్లి మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. కనక దుర్గమ్మ తల్లికి జై.